నారాయణ నారాయణ, రక్షించు ప్రభు, రక్షించు. చూస్తున్నావా పర్వత, సంజయ మహారాజు తన సైనికుల నుంచి వేరై ముందుకొచ్చేశాడు. ఇక ఆయన దస్యులను సమీపించబోతున్నాడు. ఈ దస్యులు ఎలాంటి వారంటే ఎంత పేరు ప్రతిష్టలు గలవారినైనా సరే వారిని దోచుకుని చంపగలరు కూడా.
అంటే సంజయ్ మహారాజుకు ప్రాణ సంకటం ఏమైనా ఉందా?
అవును, మనం ఆయనను వెంటనే హెచ్చరించాలి. నారాయణ నారాయణ.
జయ జయ బ్రహ్మదేవ.
జాగ్రత్త, ఆ రౌతెవడో ఇటువైపే వస్తున్నట్టున్నాడు. కాళీపాద, పైకెక్కు. అతడు దగ్గరకు రాగానే ఒక్క వేడితో తల తగివేయి.
అలాగే నాయక.
జాగ్రత్త మహారాజా, ఆగండి, ముందుకు వెళ్ళకండి. అక్కడ ఎంతో క్రూరులు భయంకరులు అయిన దస్యులున్నారు. యుద్ధం చేసేందుకు వ్యవధిని ఏమాత్రం ఇవ్వరు. వెంటనే దాడి చేసి సంహరిస్తారు. దయచేసి ముందుకు వెళ్ళకండి.
మా రాజ్యంలో ప్రజలను దోచుకుని చంపేసే దస్యులున్నారంటే అది మాకు సిగ్గును ఖేదాన్ని కలిగిస్తోంది. అది మా పేరు ప్రతిష్టలకు రాజ్యపాలనకు కళంకమే. అలాంటప్పుడు మమ్మల్ని ముందుకు వెళ్ళవద్దంటున్నావా? వారు దస్యులే కదా. నేను ముందుకు వెళ్ళకపోతే వారి సంఖ్య మరింత పెరిగిపోదంటావా? అలా దస్యుల సంఖ్య పెరిగిపోతే మా ప్రజలకు ప్రాణ సంకటం కాదంటావా? నేను రాజునై ఉండగా ఈ దస్యుల సంఖ్య పెరిగిపోయినట్లయితే నేను ప్రజల పట్ల విశ్వాసఘాతకుండని అనిపించుకోనంటావా? మునివర్య, ఆ దస్యులెవరైనా నన్ను వారిని ఎదిరించకుండా మీరిలా ఆపివేయడం తగిన పని కానే కాదు. నాకు నా ప్రజలకు అది హానికరం కూడా. లేదు, నీ మాటల్ని వినిపించుకోను.
కర్తవ్య బాధ్యతను విస్మరించని మీ మాటలు వింటే నాకు ఆనందాశ్చర్యాలు కలుగుతున్నాయి. తమ ప్రజలను గురించి ఇంతగా ఆలోచించే మీ వంటి మహారాజులు అరుదుగా కనిపిస్తారు. మీ ప్రజా శ్రేయస్సుకై మీ ప్రాణాలనే లెక్క చేయకుండా అరాజకత్వాన్ని రూపుమాపదల్చిన మీ కార్యదీక్ష అభినందనీయమే. కానీ రాజా, మీరు ఒక్కరు, వారేమో సంఖ్యలో ఎక్కువ ఉన్నారు. ఈ శక్తి పరీక్ష ఏమాత్రం సరితూగదు సుమా.
మునివేషధారి మహాశయ, నేనొక రాజును. నన్నిలా భయభీతుణ్ణి చేసి నన్ను నా కర్తవ్యాన్ని బాధ్యతను నెరవేర్చకుండా చేస్తారా?
ప్రజలకు కలిగిన ఈ ప్రాణ సంకటాన్ని తొలగించనివ్వరా? హంతకులిలా విచ్చలవిడిగా మా రాజ్యానికి ఒక కళంకమై ఉండటం సహించమంటారా? రాజభవనంలోనే ఉండి భోగభాగ్యాలను అనుభవిస్తూ ప్రజలను మాత్రం ఇలాంటి దుష్టుల వాత పడవేయాలంటారా? లేదు మహాశయ, రేపు మా ప్రజలే కనుక నీతి న్యాయాలకు బద్ధులై నిలదీసి నన్ను ప్రశ్నించవస్తే మాకు రాజువై నీవేం చేశావని అడిగితే ఏం సమాధానమివ్వను? ప్రజలను మభ్యపెట్టగలిగినా మరణించిన తర్వాత ఆ భగవంతుడికేం చెప్పుకోను? నిష్టను కర్తవ్యాన్ని విస్మరించినట్లయితే మృత్యువుకు పిమ్మట ఎటు చూసినా ఎటు చూసినా కూడా నరకద్వారాలు మా కోసం సదా తెరిచే ఉంటాయి. తప్పక నేను ఆ దస్యులను దండించి తీరుతాను.
రాజా, మీ ప్రజావాత్సల్యము, కర్తవ్య నిర్వహణ అభినందనీయమే, నాకు సంతోషమే. కానీ రాజా, ప్రశ్న ఏమంటే, మీకున్న పరిమిత శక్తితో మీరనుకున్నదంతా సాధించగలరా? మీరు ఒంటరిగానే ఆ ప్రాణాంతకుల్ని దండించగలరా? సాధ్యం కాదు. వారు దండనకు పాత్రులే. ఒక మహారాజుగా తమరి కర్తవ్యమేమంటే మీరు వారిని సంహరించాలి. దానికై వారిని మించిన శక్తిని ఉపయోగించండి. మీరు గనక ఒంటరిగా వెడితే మీ ఉద్దేశము నెరవేరదు, మీ ప్రాణాలకు అపాయమే కలుగుతుంది. రాజా, మీ ప్రాణం విలువైనది, దానిపై ప్రజలదే అధికారం. ఆ ప్రజల హితం కోసమై మీ రక్షణ అనివార్యమే. రాజా, తమ రాజధానికి వెళ్ళి తగినంత సైన్యం వెంటబెట్టుకుని రండి. అప్పుడు మీకు రక్షణ ఉంటుంది, వారికి శిక్ష పడుతుంది.
మునివర్య, తమరి సూచన యుక్తియుక్తంగా ఉంది. నేను అలాగే చేస్తాను. ప్రాణం కాపాడి తగిన సూచననిచ్చినందుకు కృతజ్ఞుణ్ణి.
శుభప్రాప్తిరస్తు.
నాయక, నాకు అనిపిస్తోంది గుర్రపు డెక్కల ధ్వని వినడం వల్ల రౌతు వెనుదిరిగాడేమో. ఆయన మళ్ళీ ఇక్కడికి తిరిగి రాడు.
రాజు వెళ్ళిపోయాడా?
ఆయన వెళ్ళిపోయాడు, ఇక మనం కూడా వెంటనే వెళ్ళిపోవాల్సిందే.
ఏ, నీకు కూడా భయమేనా దస్యులంటే?
నారాయణ నారాయణ, దస్యులంటే భయం ఎవరికి ఉండదు. పద.
సుందరం, అతి సుందరం. ఆహాహాహా, ఇలాంటి ముగ్ధ మోహనమైన ఈ శక్తి స్థలాన్ని చూసి మేను పులకితమవుతోంది. సింహవాహిని మాతా శక్తికి, అసుర మర్దిని మహాదేవి శక్తికి.
దేవేంద్ర, మనం మాత శక్తికి జై అంటుంటే మాతకు ఇంకా ఎంతో ప్రీతములమైపోతాం.
అది ఎలా ఋషివర్య?
దేవేంద్ర, జా అంటే అర్థం జగత్తు, అలాగే యాకు అర్థం యశస్సు. అంటే సంపూర్ణ జగతిలో మాత యశస్సు వ్యాపించాలి. అంటే మాతను కీర్తించేవారు కూడా జగన్మాతలాగే నిర్భయులు, శక్తిశాలురు, దయాళువులు, కృపాళువులు అవుతారు. ఆ మాత సుగుణాలు మన జీవితాలను ఆవేశిస్తే మనం ఆ మాతకింకా ప్రియతములం కామా? అప్పుడు ఆ మాత తన ప్రియమైన భక్తుల పట్ల మరింత దయాళువు, కృపాళువు అయిపోదా?
అవశ్యం మునీశ్వర, అలాగే అవుతుంది. మాత సదా తన తనయుల హితాన్నే కోరుతుంది.
అదే నిజం దేవేంద్ర. శక్తిమాత సంపూర్ణ జగతికే మూలమైన ఆదిదేవత. ఆమె శరణు కోరి ఆమె చరణాల వద్ద కనుక కూర్చుని ఆరాధిస్తే జీవితం సఫలమే కాదు, ధన్యమైపోతుంది. మాతను కోరినదల్లా లభిస్తుంది. కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మాత శక్తి ప్రేరణే యావత్ ప్రపంచానికి చైతన్యం. ఇలాంటి అనంత ఆది పరమ మహా దివ్య సంపూర్ణ శక్తిని ఆవాహన చేద్దాం.
सर्वमङ्गलमाङ्गल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यम्बके गौरि नारायणी नमोऽस्तु ते। शरणागत दीनार्त परित्राण परायणे सर्वस्यार्ति हरे देवी नारायणि नमोऽस्तु ते। सर्वस्वरूपे सर्वेशे सर्वशक्ति समन्विते भयेभ्यस्त्राहि नो देवी दुर्गे देवी नमोऽस्तु ते।
जय जय मू दुर्गा माता जय जय मू, जय जय मू दुर्गा माता जय जय
శక్తి స్వరూపిణి శ్రీ కళ్యాణి ఓ జగదంబా తల్లి భవానీ.
जय जय मू दुर्गा माता जय जय मू, जय जय मू दुर्गा माता जय जय मू।
శక్తి స్వరూపిణి శ్రీ కళ్యాణి ఓ జగదంబ తల్లి భవానీ.
శక్తి స్వరూపిణి శ్రీ కళ్యాణి ఓ జగదంబా తల్లి భవానీ.
जय जय मू दुर्गा माता जय जय मू, जय जय मू दुर्गा माता जय जय मू।
మా పెన్నిదివే ఆది అనాదివి అచంచలవు అవినాశివి.
సిద్ధులనిచ్చే జగజ్జననివే దుఃఖముల తీర్చెడు దానవే.
యుగ యుగాలలో ఎల్లరికీ ఓ యుగ యుగాలలో ఎల్లరికీ నీ దర్శనమే అభిలాష.
యుగ యుగాలలో ఎల్లరికీ నీ
जय जय मू दुर्गा माता जय जय मू, जय जय मू दुर्गा माता जय जय मू।
కాళిక వైతివి కాలుని మదిలో రేపితివే భయజ్వాల.
జ్ఞాన జ్యోతి అజ్ఞానతి మిరుమును పారద్రోలు సరస్వతివే.
లక్ష్మీ రూపము దాల్చితివివే.
లక్ష్మీ రూపము దాల్చితివివే ధన వైభవములతోనా.
जय जय मू दुर्गा माता जय जय मू, जय जय मू दुर्गा माता जय जय मू।
శోక వినాశము చేసితివమ్మ త్రిభువనములు అలరారా.
రౌద్ర రూపమున నర్తించితివే దుష్టుల నేదును మాడా.
కరుణ చూపితివి మునిగణములపై, ఓ కరుణ చూపితివి మునిగణములపై శిష్టుల బాధలు తీరా.
కరుణ చూపితివి మునిగణములపై
జయ జయ మూ దుర్గా మాతా జయ జయ మూ, జయ జయ మూ దుర్గా మాతా జయ జయ మూ.
శక్తి స్వరూపిణి శ్రీ కళ్యాణి ఓ జగదంబ తల్లి భవానీ.
శక్తి స్వరూపిణి శ్రీ కళ్యాణి ఓ జగదంబా తల్లి భవానీ.
జయ జయ మూ దుర్గా మాతా జయ జయ మూ, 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 జయ జయ మూ దుర్గా మాతా జయ జయ మూ.
ఓ జగదంబా తల్లి భవానీ.
ఇక స్వర్గలోకానికి శక్తిమాత యొక్క కృప తప్పక ప్రాప్తిస్తుంది. మీ ఇరువురు మాట ఇవ్వండి, నియమిత పరిధిలో శక్తిని ఆరాధిస్తామని.
అలాగే ఋషివర్య.
అవును ఋషివర్య, మేము శక్తిమాతను ఆరాధిస్తాము.
దేవీ శచి, ఒక నిజాన్ని మదిలో పదిలపరుచుకోండి. శక్తిమాతను ఆరాధిస్తే మహాదేవుని కృపను సులువుగా పొందగలరు. ఎందుకంటే శివుడు శక్తి రెండూ పరస్పరం ప్రతిరూపాలే. శక్తి లేకుంటే శివుడు సంపూర్ణుడు కాడు. ఇంకా శివుడు లేని శక్తి లేదు.
పతి పరమేశ్వరాయ నమో నమః. నన్నింత తదేకంగా చూస్తున్నారేం స్వామి?
Twasta Maharshi స్వర్గంలో నీ శక్తి స్వరూపానికి పట్టం కట్టించాడు. ఏ దేవతలైతే కేవలం స్వార్థబుద్ధితో నిన్ను స్మరించారో వారే ఇప్పుడు స్వర్గలోకాన శక్తి స్థలాన్ని స్థాపించి నిన్ను ఆరాధిస్తున్నారు.
ఎందుకు నీవు అలా చూస్తున్నావు? ఇదంతా నిజమని నీకు తెలిసినదే కదా. నీకీ సంగతి తెలీదా? స్వర్గలోకంలో నీ ఆరాధన ప్రారంభమైంది.
నాకు ఏం తెలిసినా తమరి నోటి వెంట వినాలనిపిస్తోంది.
దేవి, నారదుడికి వరాన్నిచ్చిన పిమ్మట నీవతడి గురించి మర్చిపోయినట్టున్నావు.
అవును స్వామి, తమరు నారదుడికి ధర్మపత్ని లభిస్తుందనే వరం ఇచ్చారు కదా, అతడు గృహస్థుడైపోయాడా?
ఇప్పటిదాకా కాలేదు. ఇక అటువంటి పరిస్థితి అతనికి త్వరలోనే కలుగుతుంది.
నారాయణ నారాయణ
జయ జయ బ్రహ్మదేవ,
నారాయణ నారాయణ.
జయ జయ బ్రహ్మదేవ.
మిత్రమా, ఏం ఆలోచిస్తున్నావు?
అదే నీవు ఆలోచిస్తున్నదే.
నేనేం ఆలోచిస్తున్నానో నీవెలా తెలుసుకున్నావు?
నా దివ్య దృష్టి వల్లనే.
ఏం చెబుతోంది నీ దివ్య దృష్టి?
అదే నీవు తెలుసుకోగోరుతున్నావు, ఆ సుందరి ఎవరా అని. <laughs> నాకు కూడా అదే తెలుసుకోవాలని ఉంది.
నేను నా దివ్య దృష్టి వల్ల కొన్ని సంగతులు తెలుసుకున్నాను. ఈ సుందరి సంజయ మహారాజుకు పుత్రికయే. అతన్ని అడవిలోని దస్యుల గురించి హెచ్చరించాం కదా.
అయితే మనం సంజయ్ మహారాజు ఆతిథ్యాన్ని తప్పక స్వీకరించవలసిందే సుమా. ఆ మహారాజు చూడగానే సంతోషపడి మనకు స్వాగతం పలుకుతాడు.
ఎందుకో మిత్రమా, నాకు అనిపిస్తోంది మనం ఈ జంజాటంలో పడరాదు సుమా. పద, ముందుకు నడు. నా.
వద్దు మిత్రమా, వద్దు. ఇంత మంచి అవకాశం మాటిమాటికి రాదు కదా. పదమిత్రమా, పద.
రాకుమారి దమయంతి ఎన్నో కథలు.